హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Janu lifestyles. నేను ఈరోజు మీకు సింపుల్ అండ్ టేస్టీగా వెజ్ బిర్యానీ రెసిపీని షేర్ చేస్తున్నాను. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాము. కడాయి కొంచెం హీట్ ఎక్కగానే అందులో నెయ్యి వేసుకోవాలి. మీ ఆప్షన్, నూనె కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నెయ్యి యాడ్ చేస్తున్నాను. అందులో బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇక్కడ బిర్యానీ ఆకు, లవంగాలు, ఇలాచి, నల్లది కూడా తీసుకుంటున్నాను. ఒక స్టార్ అనేస్ అన్నీ వేస్తున్నాను. వేసి మంచి అరోమా వచ్చిందాక కొంచెం ఫ్రై చేసుకోవాలి అలా నెయ్యిలో. నేను టూ కప్స్ రైస్ తీసుకుంటున్నాను. అందులోకి ఒక నాలుగు పచ్చిమిరపకాయలు అయితే సరిపోతాయి. నాలుగు మిర్చి వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ ఆనియన్ కట్ చేసి వేస్తున్నాను. ఒకసారి అలా మిక్స్ చేసుకొని ఆ తర్వాత టమోటా కూడా వేసుకోవాలి. టమోటా వేసిన తర్వాత కొంచెం ఫ్రై చేసుకొని ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. టమాటో ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత క్యారెట్ కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే ఆలు కూడా వేస్తున్నాను. ఇక్కడ మీ ఆప్షనల్, మీ ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు. బాగా మిక్స్ చేసి కొంచెం నెయ్యిలో ఫ్రై అవ్వనివ్వండి. అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ టూ కప్స్ రైస్ తీసుకుంటున్నాను కాబట్టి one and half spoon salt సరిగ్గా సరిపోతుంది. నేను బాస్మతి రైస్ తీసుకుంటున్నాను కాబట్టి టూ కప్స్ రైస్కి త్రీ కప్స్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ముందుగా వాష్ చేసి పెట్టుకున్నాం కాబట్టి బాస్మతి రైస్ కరెక్ట్గా ఉడికిపోతుంది. అలాగే ఇక్కడ కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఈ స్టేజ్లోనే ఉప్పు చూసేసుకోండి. ఉప్పు కానీ సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు ఇక్కడే. ఉప్పు అయితే సరిపోయింది. నేను ఇంకా రైస్ యాడ్ చేసేస్తున్నాను.
నేను కుక్కర్లో పెట్టేస్తున్నాను కాబట్టి నీళ్ళు ఎక్కువ మరిగించక్కర్లేదు, డైరెక్ట్ కుక్కర్లోనే ఉడికిపోతుంది. రైస్ అంతా యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు దీని మీద ఒక ప్లేట్ పెట్టి కుక్కర్లో పెట్టేసుకుందాము. ఒక త్రీ విజిల్స్కి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. అంతే, వెజ్ బిర్యానీ రెడీ అయిపోయింది. బాగా పొడి పొడిగా మంచి ఫ్లేవర్ఫుల్గా బాగా వచ్చింది. ఈజీ అండ్ హెల్దీగా సింపుల్గా వెజ్ బిర్యానీ ఈ స్టైల్లో చేసుకోవచ్చు. Thanks for watching. Please like, share and subscribe to my channel Janu lifestyles. రేపు మరొక వీడియోలో కలుసుకుందాం.